జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర. వెలివాడల బతుకులను మార్చినవు భాస్కర, వెతలు లేని లోకాలకు నడిపిన అంబేద్కర్. తెల్లవాళ్ళ భాస్కర, కళ్ళను తెరిపించే వెలుగు ఖడ్గము అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర. శ్రామిక జన సమరానికి సారథి నువ్వు భాస్కర, సమత మమత శాంతికి చిహ్నము అంబేద్కర. సగటు మనిషి ఆశయాల రూపము నువ్వు భాస్కర, ప్రజాస్వామ్య విలువలకు ప్రాణం అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర, గీతము నువ్వు భాస్కర. జాతిని జాగృత పరిచిన గీతము నువ్వు భాస్కర, గీతము నువ్వు భాస్కర. నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలి.